కోట రామారావు బుజ్జి గారి అరవై ఒకటి జయంతి సందర్భంగా మరి ఫ్లాష్ వారి ఆధ్వర్యంలో చేస్తున్న ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఒక మనిషి చనిపోయిన తర్వాత ప్రజల గుండెల్లో ఏ విధంగా కొలువై ఉంటాడనడానికి నిదర్శనమే మా సోదరుడు బడేటి బుజ్జి గారు. నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నా, ఈ రోజు కూడా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా మిగిలిపోయే నాయకుడిగా ఏలూరు నియోజకవర్గంలో బుజ్జి గారు చేసిన సేవలు ఆ విధంగా ఉండిపోతాయని. మరి దాని తర్వాత ఏదైతే ఆ సేవల్ని కొనసాగిస్తున్నందుకు మరి ఏ రోజున కూడా ఆయన చనిపోయినా సరే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ప్రజలకి ఏదైతే మనం చేద్దాం అనుకుంటామో అది చేయటానికి మరి నిరంతర కృషి చేసి ఈరోజు మీ అందరి సహకారంతో మరి నేను ఈ స్థానంలో ఉండగలిగాను. అయినప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా ఆయన స్ఫూర్తిని అందరిలో నింపుతూ మరి ఏదైతే ఫ్లాష్ వారు కూడా ఆ రోజున ఆయన అందించిన సహకారానికి ఆయన మరువులేనట్టుగా వాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరు మీద కార్యక్రమాలు చేస్తూ మరి నేను గెలిచిన మొట్టమొదటి సంవత్సరమే మరి ఫ్లాష్ ఆధ్వర్యంలో ఇక్కడ కాంస్య విగ్రహం పెడతానన్నప్పుడు నేను కూడా వాళ్ళకి ఆ అవకాశాన్ని నేను చేస్తానన్నా కూడా మేమే చేస్తామండి బుజ్జి గారికి నిమిత్తం అన్నప్పుడు మరి అంత ఘనంగా చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ బుజ్జి గారు వాళ్ళ గుండెల్లో ఏ విధంగా అయితే ఉండిపోయారో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా బడేటి కుటుంబం ఉండిపోవాలన్న ఉద్దేశంతో మరి ఆ సేవా కార్యక్రమాలు నిరంతరం ప్రజలకి ఏదైతే చెయ్యాలని అనుకుంటున్నామో ఆ గుర్తుగా నాకు ఏలూరు నియోజకవర్గంలో మీరందరూ కూడా మరువులేని మెజార్టీని ఇచ్చారు. అలాగే మరువులేని జ్ఞాపకాలు మీకు నివ్వాలనే ఉద్దేశంతోనే మీకు కూడా అనేక సేవా కార్యక్రమాలు సంవత్సర కాలంలోనే మీ అందరినీ కూడా మైమరిపించేటట్టుగా మేమందరం కూడా చేస్తున్నాం. కొన్ని కొన్ని పనులు మేము చేయలేకపోవచ్చు, కానీ ఆ పని అవంది కాబట్టి మీ అందరికీ కూడా సహనంతో మేమంతా కూడా ఇది ఈ విధంగా అవుద్దని చెప్పి అందరికీ ఆశ ఉంటది. కానీ మనం ఆకాశాన్ని ఎలాగైతే అద్దుకోలేమో ప్రజలకి అవసరాలకి ప్రజలకి ఇబ్బంది లేని పనులు డెఫినెట్ గా మనం చేయవలసిన పరిస్థితి మనకు ఉంటది. ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజలకు ఓర్పుతో సమాధానం చెబితే వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటదనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అందులో భాగంగానే మరి అన్నీ కూడా ప్రభుత్వం చేయలేదు కాబట్టి వివిధ సేవా సంస్థల ద్వారా పొద్దున కూడా ఉదయం అనేక మంది ఇచ్చిన దాతల సహకారంతో స్కూల్ పిల్లలకి బట్టలు, అలాగే చదువుకునే పిల్లలకి ల్యాప్టాప్లు, అలాగే ట్రైసైకిళ్ళు, మరి అన్ని కూడా తోపుడు బళ్ళు అమ్ముకునే వాళ్ళకి తోపుడు బళ్ళు, అనేక సేవా కార్యక్రమాలు మా క్యాంప్ ఆఫీస్ లో చేయడం జరిగింది. అలాగే ఫ్యాష్ వారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున చేపలు అమ్ముకునే వాళ్ళకి ఏదైతే పనిముట్లు, అలాగే ముసలి వాళ్ళకి స్టిక్స్, అలాగే వృద్ధులు ఎవరైతే ఎండలో బాధపడుతున్నారో వాళ్ళందరికీ గొడుగులు బుజ్జిగారి పేరు మీద ఇస్తున్నందుకు వీరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిరంతర ప్రజాసేవకులకి ఎప్పుడైనా సరే ప్రజల్లో ఈ విధమైన గుర్తింపే ఉంటది. దాన్ని దృష్టిలో పెట్టుకునే మనం ఏం సాధించామనేది కాదు, ప్రజల హృదయంలో మనసు సాధించి మనం వెళ్ళిపోతే పైకి అదే చిరస్థాయిగా ఉండిపోతే ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పి మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సేవా కార్యక్రమాలకి ప్రతి ఒక్కరు ఖర్చు పెడితే మన జన్మ సార్థకత అవుద్దని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.